పెడన నియోజకవర్గం గూడూరు మండలం kankatava గ్రామంలో ఈరోజు రైతులను పరామర్శించే కార్యక్రమంగా ఈ ఊరు రావడానికి జరిగింది. ఈ ఊరు ఆయకట్టు మొత్తం రెండు వేల ఐదు వందల ఎకరాలని మన రైతన్నలు చెబుతున్నారు. అయితే ప్రతి ఊరిలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే గ్రామంలో ఉన్న ఆయకట్టుకి రెవెన్యూ రికార్డులకి చాలా వ్యత్యాసం ఉంది. ఆయకట్టు ఎక్కువ ఉంటుంది, రెవెన్యూ రికార్డులు చూస్తే తక్కువ ఉంటుంది. దీనికి ప్రధాన కారణం రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం. రైతులు ఏదైతే రైతులు ఉన్నారో వాళ్ళు కొనుగోలు చేసినాక వాళ్ళ పని ఒత్తిడితో వాళ్ళకు తెలియక పాస్ పట్టాదారు పాస్బుక్లు మోటేషన్ చేయించుకోకపోవడం వల్ల వచ్చిన వ్యత్యాసం వల్ల ఈరోజు రైతు నిండా మునిగిపోయే పరిస్థితి ఉంది. రైతు ఏదైతే ఆయకట్టును బేస్ చేసుకుని పట్టాదారు పాస్బుక్ని పరిగణలోకి తీసుకోకుండా ఉన్న ఆయకట్టుకి రెవెన్యూ రికార్డ్స్కి చాలా వ్యత్యాసం ఉందని మన రైతన్నులు వాపోతున్నారు. దీనికి ప్రధాన కారణం రైతు కొనుగోలు చేసిన తర్వాత తక్షణమే మోటివేషన్ చేయించుకోకపోవటం, రెవెన్యూ రెవెన్యూ అధికారుల యొక్క నిర్లక్ష్యం కారణంగా ఈ సమస్య తలెత్తింది. ఈ సమస్య వల్ల ఇప్పుడు రైతన్న పూర్తిగా మునిగిపోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా మేము అధికారులకు సూచించేది ఏంటంటే జనసేన పార్టీ తరఫున ఏదైతే గ్రామంలో ఆయకట్టు ఉందో ఆయకట్టునే ప్రధానంగా తీసుకోవాలని, రెవెన్యూ రికార్డులని పక్కన పెట్టి ఆయకట్టులో ఉన్న ప్రతి రైతుకి నష్టపరిహారం చెల్లించాలని జనసేన పార్టీ డిమాండ్ చేస్తుంది. తుఫాను వల్ల నిండా మునిగిపోయిన రైతుకి ఎకరానికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు నష్టపరిహారం చెల్లించాలని, అదేవిధంగా తక్షణ సాయం కింద పదివేలు చెల్లించాలని, ఈ పదివేలు తక్షణ సాయం చెల్లిస్తే రెండో పంటకి రైతు వేసుకునే వెసులుబాటు ఉంటుంది. రైతు దగ్గర ఇప్పుడు పంట తీవ్రంగా నష్టపోవడం వల్ల చేతిలో రూపాయి కూడా లేదు. ఈ పంట వస్తే అమ్ముకుని రెండో పంట వేస్తే రైతులే ఎక్కువ మంది ఉంటారు. అందరూ చిన్న సన్నకారు రైతులు ఎక్కువ మంది ఉన్నారు మా పెడన మండలంలో. ఈ చిన్న సన్నకారు దృష్టిలో పెట్టుకుని తక్షణమే ప్రభుత్వం పదివేలు సాయం అందించి రెండో పంటకి చేయూత ఇవ్వాల్సిందిగా నేను జనసేన పార్టీ తరఫున కోరుతున్నాను. రెండో పంట కానీ సకాలంలో వేయకపోతే ఆ పంట దిగుబడి కూడా తీవ్రంగా నష్టపోయి, అసలు వ్యవసాయం అంటే ఇసుకెక్కి రైతు వ్యవసాయాన్ని మానేస్తే మనందరం ఏం తినాలో ఒకసారి పాలకులు అర్థం చేసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. అసెంబ్లీలో తిట్టుకోవటం మానేసి మా రైతుల గురించి పట్టించుకోవాలని అటు అధికార పక్షానికి ఇటు పక్ష ప్రతిపక్షానికి జనసేన పార్టీ సూచిస్తుంది. మా అధ్యక్షుల వారు ఎంతో నిబద్ధతతో రెండో తారీఖు నుంచి అటు కృష్ణా జిల్లా, చిత్తూరు జిల్లాలు, గుంటూరు జిల్లా ప్రతి జిల్లాలో మా అధ్యక్షుల వారు పర్యటిస్తూ రైతుల కష్టాలని తెలుసుకుంటున్నారు. రైతుల వైపున ఆయన ఆయన బలాన్ని ఆయన బలమైన వాయిస్ని వినిపిస్తున్నారు. మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట అంటారు, నన్ను ఓడిస్తే అసెంబ్లీ ముందు మీ గురించి పోరాడతా, నన్ను గెలిపిస్తే అసెంబ్లీ లోపల మీ ఊరు మీ గురించి పోరాడతా, పోరాడుతానే ఉంటా. ఆయన మాటే మాకు స్ఫూర్తి తీసుకుని ఈరోజు మాకు ఎలాంటి అధికారం లేకపోయినా మేము ప్రతి గ్రామంలో తిరుగుతూ రైతుల యొక్క సమస్యని ఇటు ప్రభుత్వానికి అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.